ప్రతి ఇళ్లలో ఏ పూజకైనా వ్రతానికైనా నూనె లేకుండా వండుకోవాలి అంటే ప్రతి ఇంటిలో తప్పనిసరిగా చేసుకునేది పురాతనమైనది పచ్చి పులుసు. అది ఎలా చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. నమస్తే foodies, welcome back to our channel. ముందుగా 4 పచ్చి మామిడికాయల్ని ఉడకబెట్టుకోండి. ఇక్కడ మనం చింతపండు బదులు పులుపు కోసం పచ్చి మామిడికాయ వాడుతున్నాం. అది ఉడికే లోపు 3 మీడియం సైజ్ తెల్ల వంకాయల్ని, 5 పచ్చిమిర్చిని ఇలా కాల్చుకోండి. ఈ పచ్చి పులుసు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తయారు చేసుకోవచ్చు. చేసే ప్రాసెస్, కలిపే వెజిటేబుల్స్ వేరువేరైనా టేస్ట్ మాత్రం జనక జనక పాయలు బాజే. అర్థం అంటారా? ఫ్లోలో వచ్చింది, ఫాలో అయిపోండి. ఇప్పుడు వంకాయలు బాగా కాలిన తర్వాత పై తొక్క తీసి పక్కన పెట్టుకోండి. అదేవిధంగా ఉడకబెట్టిన మామిడికాయలను కూడా తొక్క తీసి గుజ్జును ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో వంకాయలు స్మాష్ చేసి కాల్చిన పచ్చిమిర్చిని, ఆనియన్ స్లైసెస్ని వేసుకుని టేస్ట్కి తగినంత ఉప్పు, 1 కప్పు బెల్లం వేసుకుని నీళ్లు కూడా వేసుకుని బాగా కలుపుకోండి. నీళ్లు వేసేటప్పుడు చిక్కదనాన్ని గమనిస్తూ నీళ్లు కలుపుకోండి. దీని కాంబినేషన్లో అచ్యుతరాన్నంలో పచ్చి పులుసు వేసుకుని తింటుంటే ఎలా ఉంటుందో నేను చెప్పాలా? ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని వీలైతే లైక్ చేయండి, లేకపోతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని మాత్రం గుర్తించండి.